మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క పేరు బేబీ పింక్ మందారం అన్నమాట. ఈ మొక్క అయితే మాత్రం చాలా చిన్న పువ్వులు, ఇదే సైజు పువ్వులు అయితే పూస్తుంది, ఇంతకంటే పెద్ద సైజు అయితే అవ్వవు అనమాట. మీరు ఎటువంటి నర్సరీకి వెళ్ళినా సరే ఈ సైజు పూలలో ఈ ఒక్క మొక్కే కాదు, ఎటువంటి మొక్క కనిపించినా సరే మందారాలలో, అదే దాసాని మొక్కలు అంటాం కదా, వీటిలలో మీకు ఎటువంటి మొక్క కనిపించినా తీసేసుకుంటుంది, ఏ కలర్ అయినా పర్లేదు. ఈ సైజు పూలు పూస్తున్నాయి అంటే ఆ చెట్టు చాలా బాగా వస్తుంది, చాలా ఎక్కువ పూలు పూస్తుంది అనేది అర్థం అనమాట. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ చెట్టు ఉంటే మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంటే మీ దగ్గర ఇటువంటి చిన్న చిన్న పూలు ఏమేమి కలర్లు ఉన్నాయో కూడా కింద కామెంట్ చేయండి. ఈ మొక్క అయితే మాత్రం చాలా బాగుంటుంది ఇంట్లో వేసుకోవడానికి. చీడ కూడా కొంచెం తక్కువగా పడుతుంది మిగతా మందారాలతో కంపేర్ చేసుకుంటే. ఈ చిన్న సైజు పూలు పూసేటువంటి మందారపు చెట్లు మాత్రం చాలా తక్కువ చీడైతే పడుతుందన్నమాట. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే మాత్రం ఇప్పుడే ఫాలో అయిపోండి. అండ్ అదేవిధంగా కింద ఒక మంచి వీడియో లింక్ చేసి పెట్టాను, మర్చిపోకుండా చూడండి. అండ్ పైన ఎవరికైనా మొక్క కావాలనుకుంటే ఇక్కడ లింక్ చేస్తున్నాను, మీకు రీజనబుల్ రేట్ అనిపిస్తే మాత్రం మర్చిపోకుండా అక్కడ కొనుక్కోండి. Bye bye.